Hello friends, good afternoon. నేను మీ సునీతని. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఆలూ రైస్ అలాగే వంకాయ మసాలా కర్రీ అండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో చేయండి. ఇప్పుడైతే నేను హాఫ్ ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అలాగే నూనె కూడా వేసుకొని ఇప్పుడు అన్ని మసాలా దినుసులన్నీ బిర్యానీ మసాలా సంబంధించినవి ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడైతే పచ్చిమిర్చి అలాగే కట్ చేసి పెట్టుకొని వేసుకున్నాను. ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకొని అవి వేయించేసుకున్నానండి. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుంటాను. ఇప్పుడైతే ఉల్లిపాయ ఆలు ఉన్నాయి కదా, కట్ చేసి పెట్టేసుకొని వేసుకున్న అది కూడా వేయించేసుకుంటున్నాను బాగా. అలాగే కొత్తిమీర పుదీనా ఉండి తరిగింది కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడైతే మనము బిర్యానీ మసాలా, జీరా మసాలా, ధనియా మసాలా, ఇవి గరం మసాలా ఈ నాలుగు వేసేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. ఒక రెండు నిమిషాలు దాన్ని ఫ్రై చేసేసుకొని మనము మామూలు రైస్ వేసుకుంటున్నాను నేను. మీరు బిర్యానీ రైస్ కూడా వేసుకోవచ్చు. నేను రెండు గ్లాసులు వేసుకున్నాను. ఇవి బాగా మసాలాలో పట్టి కొంచెం ఫ్రై అయినంత వరకు వేయి ఉడికించుకుని ఇప్పుడైతే ఒక గ్లాస్కి వచ్చేసి రెండున్నర గ్లాసు వాటర్ పోస్తున్నాను. ఇది పెద్ద మసూరా అంటారు, అందువల్ల కొంచెం నీళ్ళు అనేది ఎక్కువ పడుతుంది. ఇప్పుడైతే నేను ఇది కలిపేసుకొని కొంచెం సాల్ట్ అనేది రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మనము కొంచెం ఉడికించుకోవాలండి. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మళ్ళీ కలిపెట్టుకొని కొంచెం మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, నాకైతే కొంచెం అన్నం రైస్ ఉడుకుతుంది కాబట్టి ఈ స్టేజ్లో బఠానీలు అనేది వేసుకుంటున్నాను. నేను ఇవి పచ్చివండి, నేను తెచ్చి వేసుకుంటున్నాను. ఇవి వేసేసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మనం సిమ్ చేసేసుకొని ఈ మీ సిమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, అయితే ఇదైతే రెడీ అయిపోయింది. చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇలానే మనం ఆవిరంతా పోయేంత వరకు ఉడికిచ్చేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకోవాలి. ఇది ఆరిపోయిన తర్వాత మనకి చాలా పొడి పొడిగా వస్తుంది. మనం పక్కన కాసేపు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మసాలా కర్రీ, వంకాయ కోసం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాము. చాలా టేస్ట్ అండి. ఈ రైస్కి ఈ కర్రీకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మనమైతే ఇప్పుడు ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడైతే నేను ఒక బాండలు పెట్టుకొని అందులో వేరుశనగ పప్పులు అలాగే పచ్చెనగ పప్పులు వేసుకొని అలాగే కొబ్బరి ఎండుమిర్చి ఒక ఐదారు వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కొంచెము ధనియాలు వేసుకుంటున్నాను, అలాగే ఇంకొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇవి కాసేపు ఫ్రై చేసేసుకొని మనము దీన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవడమే.
ఇప్పుడైతే నేను మిక్సీ గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం చల్లారిన తర్వాత పెట్టుకుందాం. అదే బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని పచ్చి మిరపకాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకొని వీటిని వేయించేసుకుంటున్నాను. త్వరగా వేగాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకొని వేయించేసుకోండి. అలాగే నేను వంకాయలు అనేది నాలుగు చిలుకలుగా కట్ చేసి పెట్టుకున్నాను మధ్యకి. ఇవి వేసేసుకొని నూనెలో అనేది వాడ్చుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని వాడ్చుకుంటున్నాను. చూడండి ఎలా అయిపోయాయి కదా. ఈ స్టేజ్లో కొంచెం కలిపెట్టేసుకొని మనం మూత పెట్టేసుకొని మళ్ళీ కలుపుకొని ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న మసాలా అనేది ఇందులో వేసుకోవాలి. ఇది వేసుకొని మనం కొంచెం సిమ్ చేసేసుకొని కలుపుకోవాలండి, లేదంటే హైలో ఉంటే మనకి అడుగంటుతుంది. ఇప్పుడైతే మనం కొంచెం వాటర్ అనేది వేసేసుకోవాలి. ఈ వాటర్ వేసుకొని లైట్గా కొంచెం కలబెట్టుకొని మనము మళ్ళీ ఒక సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని చూడాలి. లేదంటే మనం కొంచెం కారం సరిపోలేదు, నేను అందుకని కారం అనేది వేసుకుంటున్నాను. వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ten minutes or fifteen minutes ఉడికిచ్చేసుకుంటే మనకి అయిపోతుందండి. చూడండి చాలా బాగా రెడీ అయింది. లేదంటే ఉడకలేదు అంటే మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే రెడీ అయిపోయింది. నాకైతే ముక్క అనేది బాగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడైతే సర్వ్ చేసుకోవాలి. ప్లేట్లో నేను ఫ్రూట్స్ అనేది పెట్టుకున్నాను. అలాగే నేను చేసిన చెక్కలు, అలాగే స్వీట్ పెట్టేసుకొని ఆలూ రైస్ వేసుకున్నాను. అలాగే వంకాయ కర్రీ కూడా మసాలా కర్రీ వేసుకొని ఇలా చేసుకొని తింటే ఫ్యామిలీ మొత్తం సూపరు సూపర్ అంటారు.
నవ్వు కనబడు. నువ్వు మొన్న హల్క్ దగ్గర నుంచి తప్పించుకున్నావేమో, ఇప్పుడు హల్క్ వర్సెస్ రూత్లెస్ కూడా ధను గారి దగ్గర నుంచి అస్సలు తప్పించుకోలేవు.
ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కానీ అతను కనబడట్లేదురా షిన్చాన్, నీకేమైనా కనబడ్డా?
ధనువన్న.